హలో అండి, welcome back to our channel. Manikyam Rohini ఆడిన నాటకాన్ని సాక్ష్యాలతో సహా బయటపెట్టిన శృతి ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే వీడియో నుంచి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక ఫ్యామిలీ అంతా కలిసి పండగ సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. ఇంతలో మాణిక్యంకి మొత్తం శృతి అలాగే ప్రభావతి అందరూ కలిసి తగిన మర్యాదలైతే చేస్తూ ఉంటారు. ఇంకొక పక్క ఫ్యామిలీ అంతా ఫోటో తీయడానికి రెడీగా కూర్చుంటే శృతి అయితే అలా కాదు ఇలా దిగుదాం, ఇలా దిగితే ఫోటో చాలా బాగా వస్తుంది అని చెప్పి శృతి చెప్పడంతో ఇక అందరూ కలిసి శృతి చెప్పినట్టు ఫోటో అయితే దిగుతారు. ఇక ఆ ఫోటో చూసిన సుశీలమ్మ చాలా సంతోషిస్తుంది. ఈ పిల్ల ముందు చూస్తే ఏదనుకున్నాను, ఈ పిల్లకి ఈ కుటుంబం అంటే చాలా ఇష్టం అనుకుంటా, అంతేలే ఒంటరిగా పెరిగింది కదా, అందుకే కుటుంబం గురించి ఇంకా పూర్తిగా తెలియలేదు. ఒసే మావరాల, తెలిస్తే నువ్వు ఈ కుటుంబాన్ని వదిలి ఈ ఊరిని ఈ ఇంటిని వదిలిపెట్టి అస్సలు వెళ్ళవు తెలుసా అంటూ సుశీలమ్మ అంటూ ఉంటుంది. ఇక శృతి అయితే అవునమ్మగారు నాకు కూడా ఇక శృతి అయితే నాకు కూడా ఈ కుటుంబం ఈ ఊరు వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళాలని లేదు అంటూ ఇక శృతి అయితే అంటూ ఉంటుంది. మీరు చెప్పేది నిజమే అమ్మమ్మ గారు, నేను ఒంటరిగా పెరిగే పెరిగాను కాబట్టి నాకు కుటుంబం విలువలు తెలియదు. ఇలా అందరితో కలిసి కూర్చొని మాట్లాడుకుంటూ భోజనం చేస్తుంటే ఎంత బాగుందో, అసలు నాకు లోన్లీనెస్సే రావడం లేదు అని చెప్పాను. కానీ లోన్లీయా అంటే ఏంటే మావరాలా అని చెప్పి అంటూ ఉంటుంది సుశీలమ్మ. అంటే అత్తయ్య గారు ఒంటరితనం అని చెప్పి ప్రభావతి అంటూ ఉంటుంది. అవునమ్మమ్మ గారు అని చెప్పి అంటూ ఉంటుంది శృతి. ఇక రవి అయితే చెప్పాను కదా శృతి, నీకు బాగా నచ్చుతుందని నా మాట విని నా మీద నమ్మకంతో వచ్చావు కాబట్టి నీకు మంచి జరిగింది. ఇప్పటికైనా సరే నువ్వు ఈ భర్త మాట వినబోయి అని చెప్పి అనగానే అలాగే శ్రీవారు అంటూ శృతి అయితే అంటూ ఉంటుంది. ఇంకొక పక్క మాణిక్యం అయితే చాలా ఓవరాక్షన్ చేస్తూ ఉంటాడు. ఇక బాలు అయితే ఎలాగైనా సరే వీడి పని పట్టాలి, వీడిని అసలు కనిపెట్టుకుని ఉండాలి, అప్పుడే వీడు నడవడికను బట్టి అసలు వీడు మలేషియా నుంచి వచ్చాడో లేదంటే ఇంకెక్కడి నుంచి వచ్చాడో తెలిసిపోతుంది, ఈ పార్లమ్మ అందరినీ మోసం చేస్తుందంటూ బాలు అయితే అనుకుంటూ ఉంటాడు రోహిణిని తలుచుకుంటూ. ఇక శృతి అయితే నైట్ టైము నిద్ర పట్టలేదని చెప్పి అలా బయటకైతే వస్తుంది. ఇక బయట మాణిక్యం అలాగే పా పార్లమ్మ ఇద్దరు కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. నీకు ఓవర్ యాక్షన్ ఎక్కువైపోతుంది, నేను చెప్పినట్టు నటించమంటే ఎందుకు చెప్పినట్టు నటించడం లేదు అని చెప్పిన కానీ మేడం అదేంటి మేడం మీరు అలా అంటారు, అసలు ఇక్కడ అందరూ ఆర్టిస్టులే ఉన్నారని అనుకుంటే వీళ్ళంతా ఫ్యామిలీలాగా ఉన్నారే, అసలు మీరు నాకు నిజం చెప్తున్నారా అబద్ధం చెప్తున్నారా అని చెప్పి మాణిక్యం అయితే రోహిణితో అంటూ ఉంటాడు. ఇక శృతి అయితే చూసి వీళ్ళంతా ఏదో ఇంపార్టెంట్ మ్యాటర్ మాట్లాడుకుంటున్నారు అని చెప్పి ఒక్కసారిగా మాటలు విని షాక్ అయిపోతుంది. ఇది వీడియో తీసి చూపించాలి, మొన్న బాలు కూడా అదే కదా మనోజ్ బాబు గురించి ఇలాగే కదా చూపించాడు, ఇప్పుడు నేను అదే పని చేస్తానంటూ ఫోన్ తీసుకొని మొత్తం వీడియో రికార్డ్ అయితే చేస్తూ ఉంటుంది. అయినా ఏంటి మేడం ఇక్కడ ఒక్క కెమెరా లేదు, మీరంతా షూట్ జరుగుతుందన్నారు, ఇక్కడ ఎవరు డైరెక్టర్ లేరు, కెమెరామ్యాన్ లేరు, అసలు లైట్స్ లేవు, సెట్ లేదు, మీరంతా నాకు అబద్ధం చెప్పారా ఏంటి అని చెప్పి అంటూ ఉంటాడు మాణిక్యం అయితే. ఇక రోహిణి అయితే నీకు ఏం కావాలి, నీకు డబ్బులు కావాలి అంతే కదా, వాళ్ళంతా తర్వాత వస్తారు, సీక్రెట్గా హిడెన్ కెమెరాస్ చాలా ఉన్నాయి, అదంతా షూటింగ్ అయ్యాక నీకు నేను చూపిస్తాను, ముందైతే నేను చెప్పినట్టు నటించు, నువ్వు జాగ్రత్తగా ఉండు, నువ్వు మలేషియా నుంచి వచ్చినట్టు మాటలు తప్ప ఏదో పక్క ఊరు నుంచి వచ్చినట్టు మాట్లాడకూడదు, అసలే ఆ బాలు ఆవరిస్తే పేగు లెక్క పట్టేస్తాడు, వాడితో నీకు నీకు కాంపిటీషన్ ఉందని చెప్పాను కదా, నేను నిన్ను తప్పించుకొని నీ క్యారెక్టర్ తప్పించి వాడు యాక్టింగ్ చేయడానికి చూస్తున్నాడు, అందుకు నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి అంటూ ఉంటుంది రోహిణి అయితే. ఇక మాణిక్యం అయితే మేడం మీరు చూస్తూ ఉండండి, రేపు నుంచి నా నటనని అదరగొట్టేస్తాను, అసలు ఎవరికి డౌట్ రాకుండా నటిస్తాను అంటూ మాణిక్యం అయితే అంటూ ఉంటాడు. పద పద మన ఇద్దరిని ఎవరైనా చూసారంటే మనం ఏదో మాడుకుంటున్నాం అని చెప్పి మన మీద డౌట్ వస్తుంది, పద అంటూ లోపలికైతే వెళ్ళిపోతారు. ఇక శృతి అయితే అదంతా రికార్డ్ చేయడంతో ఆ రికార్డును తీసుకెళ్ళి రవికి అయితే చూపిస్తుంది. ఏంటి శృతి నువ్వు చేసిన పని, వాళ్ళు ఏదో మాడుకుంటుంటే నువ్వెందుకు రికార్డ్ చేసావు అని చెప్పి అంటూ ఉంటాడు రవి అయితే. ఇక శృతి అయితే అది కాదు రవి, ఇక్కడ వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో ముందు విను అంటూ ఇక మొత్తం వీడియోని చూపిస్తుంది. ఇక రవి అయితే షాక్ అయిపోతాడు. ఇదేంటి అన్నయ్య మొన్న అలా చేస్తే ఈరోజు వదిన ఇలాంటి పని చేస్తుంది, ఈ విషయం అమ్మకి అన్నయ్యకి తెలిసిందంటే ఇంకంతే సంగతులు అంటూ అంటూ ఉంటాడు రవి. పొద్దున్నే మనం ఈ విషయం మొత్తం అందరికీ చూపించాలి, ఈ వీడియో కూడా చూపించాలంటూ శృతి అయితే అంటూ ఉంటుంది. ఇక రవి అయితే వద్దు వద్దు, వదిన ఎందుకు ఇలా చేస్తుందో తెలియదు కదా మనకి అని చెప్పాను కానీ లేదు లేదు అక్క అందరినీ మోసం చేస్తుంది, నాకు అస్సలు నచ్చలేదు అక్క చేసిన పని అని చెప్పి అంటూ ఉంటుంది శృతి అయితే. ఇక ఉదయం లేవగానే మీ అందరికీ ఒక విషయం చెప్పాలి అని చెప్పి ఫోన్లో మొత్తం వీడియోని చూపిస్తుంది ప్రభావతి. ఇక బాల్ అయితే స్టన్ అయిపోతాడు. అనుకున్నాను ముందే అనుకున్నాను వీడు ఏదో ఊర్లో మటన్ కొట్టేవాడు అనుకున్నాను, వాడు ఇప్పుడే నాకు అర్థమైంది నిజంగానే వీడు మటన్ కొట్టేవాడని. ఎందుకమ్మా పార్లమ్మ అందరినీ మోసం చేసావు, ఇదిగో ప్రభావతమ్మ నీ ముద్దుల కోడలు, నీ ధనవంతుల కోడలు, నీ మలేషియా నుంచి వచ్చిన కోడలు ఇప్పుడు చూడు అందరినీ మోసం చేస్తుంది, ఎందుకలా మోసం చేసిందో ముందు కనుక్కో అంటూ బాలైతే కోపంగా అంటూ ఉంటాడు. ఇక మనోజ్ అయితే అలా తలదించుకుంటాడు. ఇక రోహిణి కూడా ఇదేంటి నేను ఇలా దొరికిపోయాను, అసలు ఈ శృతి ఎప్పుడు వచ్చింది, ఎప్పుడు వీడియో తీసింది అంటూ ఇక ఏం చెప్పాలో అర్థం కాక టెన్షన్ పడిపోతూ ఉంటుంది రోహిణి అయితే. ఇదిగో పార్లమ్మ అడిగేది మిమ్మల్ని, అందరికీ సమాధానం చెప్పండి అని చెప్పి బాలు అయితే అంటూ ఉంటాడు. ఇక విశ్వం అయితే ఏంటమ్మా రోహిణి ఎందుకు ఇలా చేసావు, మీ మామయ్య లేరు అంటే మేమేమైనా కాదంటామా, మీ నాన్నగారు రాలేదంటే ఏదైనా కాదంటామా, ఎందుకు ఇలా చేసావు అని చెప్పి విశ్వం అయితే అంటూ ఉంటాడు. ఇక ప్రభావతి ఏమ్మా రోహిణి ఎందుకు ఇలా చేసావమ్మా అని చెప్పి అడుగుతుంటుంది. అత్తయ్య నన్ను క్షమించండి, మీరంతా నన్ను పదే పదే అడుగుతూ ఉంటే తీసుకుని రావాల్సి వచ్చింది, నన్ను క్షమించండి అత్తయ్య అంటూ రోహిణి అయితే అంటూ ఉంటుంది. ఎందుకమ్మా చెప్తే నేను అర్థం చేసుకుంటాను కదా అని చెప్పి ప్రభావతి అంటూ ఉంటుంది. రాబోయే ఎపిసోడ్లో ఉండబోతుంది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks.